Hi friends, welcome back to my channel Siri's kitchen. ఈరోజు నేను పూరి కాంబినేషన్ మసాలా కర్రీ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఇలా గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం ఆయిల్, సరిపడా సాల్ట్ వేసి పూరి పిండి కలుపుకుందాం. ఈ ఆయిల్ మొత్తం ఈ గోధుమ పిండికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ముందు వాటర్ వేయకుండా ఈ ఉప్పు ఇది మొత్తం కలిసి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ పోసి కలిపేసుకుందాం. ఈ పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా కొంచెం ఆయిల్ వేయడం వల్ల పూరీలు పొంగుతూ వస్తాయి. దీని కాంబినేషన్గా నేను పొటాటో క్యారెట్ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇందులోకి ఒకసారి ట్రై చేయండి ఈ కర్రీ చేసుకుని. ఈ మసాలా కర్రీ అన్నది పూరీలోకి చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలుపుకోవాలి. పూరీ పిండి ఎప్పుడు మరీ పల్చగా కలుపుకుంటే పూరీలు నూనె పీల్చేస్తాయండి. కొంచెం ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఈ పూరీ పిండి ఒక 10 మినిట్స్ వరకు ఇలా ఒత్తుకోవాలి. సాఫ్ట్గా వస్తాయి పూరీలు. చూసారా, ఇలాగ ఒత్తుకుంటూ ఉండాలి ఒక 10 మినిట్స్ వరకు. బాగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇలా ఒత్తుకుని దీన్ని ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచేయొద్దండి, మళ్ళీ పూరీలను ఆయిల్ పీల్చేస్తాయి. ఒక 10 మినిట్స్ అయితే సరిపోద్ది. చూసారా, 10 మినిట్స్ అయ్యాక కొంచెం పిండి ఇలా సాఫ్ట్గా అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని మనం పూరీలు ఒత్తుకుందాం. ఇలా ప్లేట్ కానీ లేకపోతే పూరీ చేసుకుని అది ఉంటుంది కదా పీట, దాని మీద కానీ వేసి చేసుకోవచ్చు. పూరీలు మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. కొంచెం ఇలా చేసుకుంటే సరిపోతాయి. ఇలా అయితే బాగా పొంగుతూ వస్తాయి. మరీ మందంగా చేసుకున్నా బాగుండవు. చూసారా, ఇలా అయితే సరిపోతాయి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం పూరికి వేయించుకోవడానికి. పెట్టుకుని ఇలా పూరి వేసి వేయించుకుందాం. ఆయిల్ బాగా కాగిపోవాలి, అలా అయితేనే పూరీలు పొంగుతాయండి. చూసారా ఎలా పొంగిందో. ఇలా ప్రతి పూరి కూడా పొంగుతూ వస్తాయి. ఇలాగ అన్నీ వేయించుకుందాం. పూరి కొంచెం ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకుంటే పొంగిపోద్ది. కొంచెం ఆయిల్ మరగకుండా వేసుకుంటే పొంగకుండా వస్తాయండి. అంతే. మనం పిండిలో కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుంటే పొంగుతాయి ప్రతి పూరి కూడా. చూసారా ఎలా పొంగుతాయి. ఇలా అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఇంకోటి వేసి చూపిస్తాను.
ఈ పూరీలు ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే మొత్తం ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు, ఇంకోటి వేసుకుందాం. చూసారు, ఇది కూడా పొంగింది. ఇలాగ అన్నీ పొంగుతూ వస్తాయండి. ఇలా అన్నీ వేయించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. కర్రీ కోసం ముందు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఎక్కువ మసాలా ఎక్కువ వేసేసుకోవద్దు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొన్ని జీడిపప్పులు ఇలా వేసి మిక్సీ పట్టి పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక ఇలా గిన్నె తీసుకుని కర్రీ కోసం ఆయిల్ వేసుకుందాం. ముందుగానే నేను క్యారెట్లు, బంగాళదుంపలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కర్రీకి సరిపడా. ముందు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా పలచగా వండుకుంటేనే పూరి ముంచుకుని తినడానికి బాగుంటుంది. ఈ మసాలా కర్రీ అన్నది చాలా బాగుంటుంది. పూరీలోకి చికెన్ కర్రీ కూడా సూపర్గా ఉంటుంది కదా. ఈ కర్రీ అయితే అచ్చు చికెన్ కర్రీ లాగే స్మెల్ వచ్చి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇందులో ఉల్లిపాయలు మగ్గాక క్యారెట్ ముక్కలు వేసి వేయించుకుందాం. ఒక పెద్ద సైజు బంగాళదుంప తీసుకుని కట్ చేసుకున్నాను నేను, చాలా ముక్కలు వచ్చినాయి. ఇది కూడా వేసేసి బాగా మగ్గించుకుందాం. క్యారెట్, బంగాళదుంప రెండు కూడా చాలా తొందరగా మగ్గిపోతాయి కదండి. మనకి ఈ కర్రీ అన్నది 10 మినిట్స్లో చేసుకోవచ్చు ఈజీగా. కొంచెం పసుపు వేసి మూత పెట్టి మగ్గించుకుందాం. మూత పెట్టి మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా మూత పెట్టేద్దాం. ఇలా మూత పెట్టేసి మగ్గించుకుందాం. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఒకసారి కలిపేసుకుందాం. ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి అంటే కొంచెం వాటర్ పోసినప్పుడు ఉడికిపోతాయి. ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. సరిపడా కారం, సరిపడా సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుందాం. కలుపుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, అది కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేసి వేయించుకుంటుంటే మంచి స్మెల్ వస్తుంది కర్రీ. ఇదే కర్రీకి మెయిన్. ఉత్తి క్యారెట్ బంగాళదుంప కర్రీ అయితే తినలేము, కానీ ఈ మసాలా పేస్ట్ వేసుకుంటే మాత్రం పూరీల్లోకి చపాతీల్లోకి సూపర్గా ఉంటుంది కర్రీ. చూసారా, ఈ మసాలా పేస్ట్ అన్నది అన్నీ పచ్చి వేసాం కదా, పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది వెంటనే వాటర్ పోసేస్తే పచ్చివాసన వస్తుంది. ఇలా ఒక గ్లాసుడు వాటర్ పోసుకుని కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. కొంచెం లిక్విడ్ లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది పూరీలోకి కానీ చపాతీలోకి కానీ కర్రీ. చూసారా ఇలా మగ్గింది, ఉడికింది కదా, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర వేసి కలిపేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికితే కర్రీ రెడీ అయిపోద్ది. ఇలా పలచగానే దించుకోండి, బాగుంటుంది కర్రీ. చూసారా, రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. పూరీల్లోకి కర్రీ సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. కాలిపోతున్నాయి పూరీలు. చూసారా, రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. సూపర్గా ఉందండి కర్రీ. పూరీలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చినాయి. Thank you for watching. Bye bye.